ముస్లింలను బీసీ రిజర్వేషన్ల నుంచి తొలగిస్తే బిల్లుకు మద్దతిస్తామని రాష్ట్ర బీజేపీ నేతలు వ్యాఖ్యానించడంపై ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ మండిపడ్డారు. ధైర్యం ఉంటే బీజేపీ పాలిత రాష్ట్రాల్లో బీసీల రిజర్వేషన్ల నుంచి ముస్లింలను తప్పించాలని డిమాండ్ చేశారు. బీజేపీ అసలు జాతీయ పార్టీనో ప్రాంతీయ పార్టీనో అన్నది అర్థం కావట్లేదని ఎద్దేవా చేశారు. జాతీయ పార్టీ అయినప్పుడు జాతీయ స్థాయి నిర్ణయాలు తీసుకునేటట్లు ఉండాలని షబ్బీర్ అలీ సూచించారు.
బీజేపీ నాయకులు కొందరు ఇప్పుడు చూస్తే బీసీలకు ముస్లిమ్స్కు రిజర్వేషన్ తీసేయండి, అప్పుడు మీకు సపోర్ట్ చేస్తాం అంటున్నారు. అరే బాబు, ఈ బీసీ రిజర్వేషన్ ఇవాళ ఇచ్చింది కాదు. బీసీ రిజర్వేషన్ స్వతంత్రం రాకముందు హంటర్ కమిషన్ ఉండే, తర్వాత తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సెవెంటీ వన్లో మురళీధర్ కమిషన్లో ఆయన హయాంలో కూడా మన తెలంగాణలకు నైన్టీన్ సెవెంటీ వన్ నుంచి రిజర్వేషన్ ఉంది. మరి మీ గుజరాత్లో ఉంటుంది, దాదాపు ఇరవై రాష్ట్రాల్లో రిజర్వేషన్స్ ఉంటున్నాయి. బీదరికం ఎవరున్నా వాళ్ళకే, ఇది వృత్తిపరంగానే ఈ రిజర్వేషన్ అని ఎన్నిసార్లు చెప్పినా మళ్ళా అదే పాట పాడతారు. ఇది మతపరంగా ఉన్నది. ముస్లిం, అరే ముస్లిం ఈ దేశంలో బతకద్దురా బాబు. బీదోడు ఎవరున్నా ఏ కులం ఏ మతం చూడకుండా బీదోడు బీదోడే.